హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను చికెన్ ఫ్రై చేద్దాం అనుకున్నానండి. చికెన్ ఫ్రైలో రెండు మూడు రకాలు చేస్తాను నేను. మీరు ఎలా చేస్తారు చికెన్ ఫ్రై? ఒకసారి ఈ స్టైల్ కూడా చూడండి, మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ స్టైల్లో చికెన్ ఫ్రైలో ముక్క ఏమాత్రం చెదరదండి, చాలా జ్యూసీగా ఉంటుందన్నమాట. దీనికి ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి నేను. దానిలో కొంచెం నిమ్మరసం వేసి, పసుపు వేసి ఫైన్గా కడిగి పెట్టేసుకోండి. కడిగి పెట్టుకున్న తర్వాత దానిలో ఒక కప్పు పాలు, ఒక కప్పు పెరుగు వేసి, ఆ తర్వాత కొంచెం పసుపు కూడా వేయండి. పసుపు కూడా వేసిన తర్వాత ఒక స్పూన్ కళ్ళుప్పు వేయండి. కళ్ళుప్పు వేస్తే కర్రీకి ఎప్పుడైనా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందండి. ఇప్పుడు బాగా కలుస్తుంది కదా, అందుకని కళ్ళుప్పు వేసి మంచిగా ఇలా కలిపి పెట్టేసుకోండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మనకి ఒక రకమైన అట్లా అనిపిస్తుంది, టెంప్టింగ్ అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు దాన్ని ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుందాం కలిపి. దీనికి ముందు మసాలా పౌడర్ కూడా రెడీ చేసి పెట్టుకుందాం. నేనైతే ఐదారు మిర్చి వేసాను. మీరు తక్కువ కారం తినే వాళ్ళైతే ఒక రెండో మూడో వేసుకోండి చాలు. కొంచెం మిరియాలు వేసాను, ఇలా కొంచెం చెక్క వేసాను, చూస్తున్నారు కదా. అండ్ ఏడెనిమిది జీడిపప్పు వేసాను. అండ్ తర్వాతనేమో నాలుగు యాలుకలు,
ఒక ఎనిమిది లవంగాలు, ఒక పువ్వు, ఒక స్పూను జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు.
అన్ని వేసి చక్కగా పౌడర్ చేసి పెట్టుకోండి. ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోగా మనం ఏం చేద్దామంటే ఫ్రిడ్జ్లో చికెన్ పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ తీసుకొచ్చేసి స్టవ్ మీద పెట్టేసి కాసేపు ఉడికిద్దాం అనమాట. అలా దాని నుంచి కూడా వాటర్ వస్తుంది, చక్కగా ఉడుకుతూ ఉంటుంది. ఆ ముక్క ఉడుకుతున్నప్పుడు బిగుసు కూడా మనకు కనపడతా ఉంటది. సో ఈలోపు మనం పక్కనే ఒక పక్కన స్టవ్ మీద కళాయిలు పెట్టేసుకొని దానిలో ఒక మూడు గంటలు ఆయిల్ వేసుకొని దానిలో ఒక త్రీ ఆనియన్స్ తీసుకున్నాను నేను. ఫ్రై కదా, కొంచెం గ్రేవీ కావాలి కదా, త్రీ ఆనియన్స్ తీసుకొని వేయించుతున్నాం. ఎలా వేయించాలంటే ఆ చక్కగా బ్రౌన్ గా వచ్చే వరకు వేయించాలి. కొంచెం బ్రౌన్ గా వస్తే బాగుంటదండి. అందుకని ఈ లోపల మనం కొంచెం పసుపు కూడా వేసుకుందాం. కొంచెం వేగుతూ ఉన్నప్పుడు ఇంకా వేగే పర్లేదు, మంచి ఫ్లేవర్ వస్తుంది. బ్రౌన్ గా వేగితే ఒక రకమైన ఫ్లేవర్ వస్తుంది ఆనియన్స్ లో నుంచి. అలా వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే వేసామనుకోండి, అవి అడుగంటుతూ ఉంటాయి, ఆనియన్స్ మంచిగా వేగనివ్వవు. అందుకని చెప్పేసి ఇప్పుడు యాడ్ చేయాలన్నమాట. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగుతూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, దానిలో ఒక టూ స్పూన్స్ కారం కూడా వేసుకోవాలి. మీకు కావాలంటే తగ్గించుకొని వన్ అండ్ హాఫ్ అలా వేసుకోండి, అది మనం తినే కారాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, కలర్ చూస్తే మనకు అనిపిస్తుంది భలే ఉంది కదా. సో ఇలా మంచిగా కొంచెంసేపు కారం కూడా కొంచెం వేగిన తర్వాత ఒక రెండు టొమాటోస్ని తీసుకొని నీట్గా ప్యూరీ చేసి పెట్టుకుందాం. ఆ ప్యూరీని ఇందులో వేస్తే అసలు టొమాటో వేసారా లేదా అనిపిస్తుంది ఫైనల్గా కర్రీ అయిన తర్వాత. దీనిలో మనకు వాటర్ కూడా అయిపోతున్నాయి కదా, ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పెట్టేసుకుందాము. ఇక్కడ టొమాటోస్ ప్యూరీలో నుంచి అంత వేగి ఆయిల్ బయటికి రావాలండి, అంతవరకు అలా చూడండి ఆయిల్ కనిపిస్తుంది. అలా వేగే వరకు ఉంచిన తర్వాత ఇప్పుడు మన పక్కన ఉడకబెట్టుకున్నటువంటి చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, ఆ చికెన్ ముక్కలు ఇందులో యాడ్ చేసుకుందాం. ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి అలా ఫైన్గా కలిపి పెట్టుకుందాం. జనరల్గా ఏంటంటే ఈ చికెన్ ఫ్రై మనకి ఈ టైంలోనే అనిపిస్తుంది, అబ్బా ఇంకా నోట్లో నోరూరిపోతాయి అనమాట, ఇంకా ఎప్పుడు తినేద్దామా తినేద్దామా అనిపిస్తూ ఉంటుంది. మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ టైంలో ఆ పౌడర్ని కూడా యాడ్ చేద్దాం. కలర్ చూడండి, మంచి కలర్ వచ్చింది కదా. ఫ్రై అంటే ఇలా ఉండాలి కదా. సో ఆ కలర్తో పాటుగా మనకి మంచి టేస్ట్ కూడా ఉంటుందండి. సో అలాలో నాలుగు మిర్చిని కూడా తీసుకుని పొడవుగా చీలికలు చేసి దానిని కూడా ఈ ఫ్రైలో వేద్దాం. ఫ్రైలో వేసిన తర్వాత అవసరమైతే కొంచెం సాల్ట్ కూడా ఈ టైంలో యాడ్ చేసుకుందాం. సాల్ట్ వేస్తే మంచిగా కలుస్తుంది ఈ టైంలో. సో అలా వేగుతూ ఉంటది, ఆయిల్ తేలుతూ ఉంటుంది. ఇవి మంచిగా మగ్గి అండి మిర్చి దానిలో మసాలాలో ఎంత బాగుంటుందో మసాలాలో పట్టి మీరు అప్పుడప్పుడు కొరుక్కొని తింటే మీకు మధ్యలో తెలుస్తుందండి ఆ టేస్ట్, చాలా బాగుంటుంది. సో ట్రై చేయండి ఇలాగా. కాసేపు మూత పెట్టి మగ్గించిన తర్వాత తీసేసి మళ్ళీ కాసేపు దానిలో కొత్తిమీర వేద్దాం, కొంచెం కసూరి మేతి కూడా నలిపేసి దాన్ని కూడా వేద్దాం అనమాట. ఇలా వేసి కలిపి పెట్టుకుందాం. మళ్ళీ కలిపి పెట్టుకుని కాసేపు మళ్ళీ మూత పెట్టేసి ఉంచుదాం. మూత ఇలా పెట్టడం వల్ల ఏంటంటే అవన్నీ కూడా ముక్క అబ్జర్వ్ చేసుకోవడానికి వీలవుతుంది అనమాట. ఇలా మనకి ఇంకా డ్రైగా కావాలనుకోండి, ఇంకా కాసేపు అలా తిప్పుతూ ఇంకా కొంచెం డ్రై అయ్యేలాగా ఉంచుకోవచ్చు అనమాట. అది మన పీస్ చూసారా, పైకేమో వేగినట్టు ఉంటుంది, లోపల చాలా జ్యూసీగా ఉంటది అనమాట. ఒక పీస్ వేసుకున్న బోల్డంత అన్నం కలుస్తుందండి, గ్రేవీ బాగా వస్తుంది. ఇది బ్యాచిలర్స్ కూడా చాలా చక్కగా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. ఎంత బాగా ఎంజాయ్ చేస్తారంటే దీనికి రసం కానీ సాంబార్ కానీ పెట్టుకొని తింటే చాలా బాగుంటదండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you so much.